ఓ సోదర సోదరీ మణులారా, మీ అందరి కోసమే భగవద్గీత. ఓ సోదర సోదరీ మణులారా, నొసటి గీత మార్చేదే భగవద్గీత, నొసటి గీత మార్చేదే భగవద్గీత.
ప్రభుపాదుల వారు ఎప్పుడు 65 ఏళ్ల సమయంలో ఆయన సన్యాసం తీసుకుని ఏం చేస్తున్నారు? పుస్తకాల షాప్కి వెళ్తున్నారు. అక్కడ పేపర్లు కొంటున్నారు. పేపర్లు కొనుక్కొని పేపర్లు కొని ఆ పేపర్లు కొంతమంది కూలీ వాళ్ళతో మోయిస్తున్నారు. మోయించి ఆ పేపర్ షాప్ నుంచి ప్రింటింగ్ షాప్కి తీసుకెళ్తున్నారు. ఇదేమిటండి, 60 ఏళ్ళు దాటిపోయింది, 60 ఏళ్ళు దాటిపోయింది, సన్యాసం కూడా తీసుకున్నాడు. ఈ పుస్తకాల బిజినెస్ ఏమిటి? ఆయన పుస్తకాలు ప్రింట్ చేసేవారు, మ్యాగజైన్స్ ప్రింట్ చేసే, తీసుకోండి, తీసుకుంటారా భగవద్ దర్శనం, బ్యాక్ టు గాడ్ మ్యాగజైన్ తీసుకుంటారా, భాగవతం తీసుకుంటారా, బిజినెస్ చేస్తున్నాడు. చాలామంది కూడా ఆయన అన్నారు, సన్యాసి బిజినెస్ చేయడం ఏంటి? సన్యాసి భగవన్నామం జపం చేసుకోవాలి, ప్రచారం చేయాలి, ఈ బిజినెస్ ఏమిటి అన్నవాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఆయనకు ఈ దివ్య జ్ఞానం తెలుసు. సర్వకర్మాణ్యపి సదా కుర్వాణో మద్వపాశ్రయ, ఆ సంగతి ఆయన తెలుసు. కాబట్టి ఆయన వెళ్ళి ఆ 65 ఏళ్ల సమయంలో లేదా 70 ఏళ్ల సమయంలో ఏంటి, ఎందుకు నేను ఇట్లా అదేంటి సముద్రాలు దాటిపోతున్నాడు, అక్కడ వెళ్ళి పుస్తకాలు అమ్ముతాడు ఆయన. అది సర్వకర్మాణ్యపి సదా కుర్వాణో మద్వపాశ్రయ మత్ప్రసాద అవాప్నోతి. కాబట్టి 100 ఏళ్ళు వచ్చినా కూడా పనులు చేస్తూనే ఉండాలి, 108 ఏళ్ళు వచ్చినా పని చేస్తూనే ఉండాలి, కృష్ణుడి కోసం పనిచేయాలి. అటువంటి వాళ్ళు మాత్రమే భగవద్ధామానికి వెళ్తారు. కేవలం జపం చేస్తున్న వాళ్ళు పోనే పోరు, ఎందుకంటే కృష్ణుడి పనులు చేయట్లే వాళ్ళు. భగవన్నామం అనేది తన ఉద్ధారం కోసము, దానిలో కృష్ణుడి పనే ఉంది, కృష్ణ పనులు ఏం లేదు. నేను భగవన్నామాన్ని చేస్తుంటే అది నా కోసము, నేను భగవన్నామం గురించి చెబుతుంటే, భగవన్నామ కీర్తన నేను చేస్తుంటే అది కృష్ణుడి కార్యం. నేను ప్రసాదం మాత్రమే తింటానండి అంటే చాలా మంది అది నీ పవిత్రత కోసం. నేను ప్రసాదం వండి అందరికీ పెడుతున్నానండి, అది కృష్ణుడి కార్యం. నేను భగవద్గీత చదువుతానండి, అది నీ ఉద్ధారం కోసం. నేను అందరికీ భగవద్గీత చెబుతానండి అంటే అది కృష్ణుడి కార్యం. ఎవరైతే కృష్ణ కార్యంలో నెలకొని ఉంటారో వారే కృష్ణుని యొక్క అనుగ్రహంతో ఆ శాశ్వతమైన పదాన్ని పొందుతారు. కాబట్టి ఈ 56వ శ్లోకాన్ని ప్రతి ఒక్కరు కంఠోపాఠంగా, అది కంఠంలో ప్రాణంలాగా పెట్టుకోవాలి. ఎందుకంటే ఎవరైతే భగవద్ధామానికి వెళదామని మనస అంటున్నారో, లేదా అదే వాచ అంటున్నారు, మనస కాదు వాచ అంటున్నారో, వాళ్ళు నిజంగా ఉవిళ్ళూరాలి అంటే వాళ్ళు కృష్ణ కర్మలు నిరంతరము చేస్తూనే ఉండాలి, నిరంతరం చేస్తున్నారు కేవలం కృష్ణ లాభం కోసం. ఈ కార్యాల ద్వారా నాకు మంచి పదవి వస్తుంది, నేను పెద్ద స్థానానికి వస్తా, పెద్ద ప్రచారకుడిని అవుతా, చాలామంది ఉన్నారు, ఫినిష్.
ఇది కేవలం కృష్ణుడి కోసమే చేయి. కృష్ణుడి కోసమే చేసినప్పుడు విశదే తదనంతరం శాశ్వతం పదమవ్యయం అని చెప్పారు.
విజయ పదమున సాగుదా, గీత జ్ఞానము పంచుదా.